అందరికీ నమస్కారం. ఈరోజు అష్టమి శుక్రవారం, మంచి రోజు. అష్టమి అయితే ఇదే సామాన్యమైనది కాదు కనుక ఈ రోజున మర్చిపోకుండా ఆవాలతో ఇలా చేయండి. ఆవాలతో ఇలా చేస్తే మీకుండే దరిద్రాలన్నీ కూడా పోయి మీ సుడి అనేది తిరిగిపోతుంది. ఇక మీకు ఎదురంటూ ఏది ఉండదు. ఇంకా మంచి అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. అలాగే కాకుండా మీ చెడంతా కూడా పోతుంది. ఆవాల పరిహారం అనేది అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది. అయితే ఈ ఆవాల పరిహారం ఎందుకంటే ఆవాలు చూడడానికి చాలా చిన్నగా ఉంటాయి. ఆవాలతో ఏ పరిహారం చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. అద్భుతమైన ఫలితాలు అనేవి ఖచ్చితంగా ఇస్తాయి. ఈ పరిహారం ఇది ఎవరైతే నమ్మకంతో ఈ రోజున ఆవాల పరిహారం చేసుకుంటారో వాళ్ళకుండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. దిష్టి దోషాల నుండి పూర్తిగా వారు బయటపడగలుగుతారు. అంతేకాకుండా అన్ని రకాల ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఆవాల పరిహార పరిహారం చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఈ ఆవాల పరిహారాన్ని ఈ శుక్రవారం పూట చేసుకోండి. అష్టమి తిథి అనేది చాలా పవర్ఫుల్ కనుక ఈరోజు ఏ పరిహారం చేసినా చక్కటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా దిష్టికి సంబంధించిన ఏ పరిహారాలు, చెడును తీసేసే పరిహారాలు ఈ అష్టమి రోజు చేసుకుంటే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అష్టమి రోజు గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోవచ్చు, కాలికి నల్లదారం కూడా కట్టుకోవచ్చు. ఇలా చెడు దృష్టికి నల్ల దృష్టికి సంబంధించిన పరిహారాలు మీరు కనుక చేసుకోవడానికి అష్టమి ఖచ్చితమైన తిథి అనేది చాలా అద్భుతమైన తిథి. అందుకే ఈ రోజున మీరు ఆవాల పరిహారాన్ని చేయండి. ఆవాలను తాంత్రిక పరిహారాలకు అధికంగా ఉపయోగిస్తూ ఉంటారు. చాలామంది ఆవాలతో అనేక రకాల పరిహారాలు చేస్తారు. ఆవాలు దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల భూతక్రేత విషయుత ప్రేత పిశాచాల నుంచి కూడా మనకి విముక్తిని కలిగించడానికి ఆవాల పరిహారాలు ఎంతోగానో ఉపయోగపడతాయి. ఆవాలలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి పసుపు రంగులో ఉండే ఆవాలు, ఇంకొకటి నల్లటి ఆవాలు. ఈ ఆవాలు మనం వంటలలో వాడుకుంటాం. పసుపు ఆవాలు పరిహారాలకు వాడుతూ ఉంటారు. కొంతమంది పసుపు ఆవాలు వారికి దొరకవు కాబట్టి నల్ల ఆవాలతోనే ఈ పరిహారాన్ని అయినా మీరు చేసుకోవచ్చు. అలా కూడా మనకు ఫలితం అనేది వస్తుంది. ఆ పసుపు ఆవాలు కూడా దుకాణంలో దొరుకుతాయి. అంటే పూజ సామాగ్రి అమ్మే చోట కావచ్చు, లేదంటే నార్మల్గా మన కిరాణా కొట్టులో కూడా ఈ పసుపు రంగులో ఉండే ఆవాలు దొరుకుతూ ఉంటాయి. అక్కడ కూడా పసుపు ఆవాలు అనేవి దొరుకుతాయి. కనుక ఇవి తెచ్చుకోండి. మన మీద ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేసినా, లేదంటే మనకి ఏదో ఇబ్బంది అవుతుంది, బాధ కలుగుతుంది, మనకు కొంచెం ఆరోగ్యం అనేది అస్సలు బాగుండటం లేదు ఈ మధ్య, లేదు అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, చీటికి మాటికి హాస్పిటల్కి వెళ్తే ఏమీ లేదనే డాక్టర్స్ చెప్తున్నారు, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది కూడా తెలియదని బాధపడి పోతూ ఉంటారు కదా. అలాంటి వారు ఈ ఆవాల ఆహా పరిహారాన్ని శుక్రవారం పూట ఒక్కసారి చేయండి. ముఖ్యంగా ఆవాలు అమ్మవారికి చాలా ఇష్టం, ఆవాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఆ ఆవాలతో కష్టం ఉన్న మీ వాళ్లకు కష్టం ఉన్న ఈరోజు తప్పనిసరిగా ఈ ఆవాల పరిహారాన్ని చేసుకోండి. మరి ఇంతకీ ఈ అష్టమి రోజు ఆవాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని మొదటిసారి కనుక చూసినట్లయితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే అష్టమి తెలియని ఇది చాలా గొప్పది. అష్టమి తిథి అంటే ఆంజనేయ స్వామి వారికి మరియు దుర్గాదేవికి కాలభైరవ స్వామికి ఎంతో ఇష్టం కనుక ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ముఖ్యంగా ఈ అష్టమి రోజున ఆ ఆవాలతో ఒక్క చిన్న పరిహారాన్ని మీరు చేసుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. క్షణాల్లో ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి, నోట్లు వచ్చి పడతాయి హాని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఆ ఆవాలకు అంతటి శక్తి అనేది ఉంది. ఆవాలకు మన జాతకాలను మార్చే శక్తులు ఉన్నాయి. మన సుడిని తిప్పేసే శక్తి ఈ ఆవాలకు ఉంది. ఆవాలు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి, ధనాన్ని ఎక్కువగా ఆకర్షిస్తాయి, ధన సమస్యలు లేకుండా చేస్తాయి, అప్పులు లేకుండా చేస్తాయి, ఆరోగ్య సమస్యలు లేకుండా చేస్తాయి. ధన ద్వారాలు మీ ఇంటికి తెరుచుకునేలాగా ఈ ఆవాలు అనేవి చేస్తాయి కనుక ఆవాలే కదా అని తక్కువ అంచనా వేయకండి. ఆవాలతో చక్కగా అష్టమి రోజు ఈ పరిహారాన్ని చేయండి. ఇది మార్వాడీలు చేసే రహస్య పరిహారం. అలాంటి తిథి వార నక్షత్రం మనకు చాలా అరుదుగా వస్తుంది. వచ్చినప్పుడే దాన్ని చక్కగా మనం ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి. దానికి తగ్గట్టు పరిహారం అనేది మనం ఖచ్చితంగా చేయాలి, ఫలితాన్ని పొందాలి, మనకుండే ఇబ్బందిని తొలగించుకోవాలి. ఇదే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం కాబట్టి నమ్మకంతో చేయండి. ఈ పరిహారం కోసం ముందుగా ఒక తమలపాకును తీసుకోవాలి. ఆ తమలపాకుపై ఆకుపైన ఆవాలను ఒక స్పూన్ లేదా ఆకు మీద పట్టినన్ని ఆవాలను అనేవి పోయండి. ఖచ్చితంగా ఆవాలు మాత్రమే పోయాలి. ఆవాలు అనేవి మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తాయి, డబ్బును ఎక్కువగా ఆకర్షిస్తాయి. అంతేకాకుండా ఎన్నో రకాల చెడు శక్తులు కూడా తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి కనుక మర్చిపోకుండా ఈ ఆవాలు తమలపాకు పాకులతో ఈ పరిహారాన్ని చేయండి. ముందుగా ఒక పెద్ద సైజులో ఉండే తమలపాకును తీసుకోండి. ఏమీ లేకుండా చెనుకులు లాంటివి చూసుకోండి. పెద్ద సైజులో ఉండే తమలపాకును తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా తడి లేకుండా తుడవాలి. ఆ తర్వాత తమలపాకు పైన ఆవాలు పోయాలి. తర్వాత ఆవాల పైన ఒక యాలక్కాయను కూడా పెట్టండి. ఎందుకంటే యాలకులు కూడా మంచి వస్తువు. అలాగే యాలక్కాయలను పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత అనేది ఇచ్చారు. ఎవరి ఇంట్లో అయితే ఇప్పుడు యాలక్కాయలు ఉంటాయో వారి ఇంట్లో అస్సలు ధనానికి ఎలాంటి లోటు రాదు, లక్ష్మీ కటాక్షం నిండుగా ఉంటుంది అని పరిహార శాస్త్రం చెబుతుంది. యాలకులు అంత పవిత్రమైనవి కనుక ఆవాల మీద ఒక మంచి యాలక్కాయను పెట్టండి. తర్వాత ఆ పైన చిటికెడు సుగంధాన్ని ఇచ్చే ద్రవ్యాలను వేయండి. లేకపోతే చిటికెడు పసుపునైనా సరే వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఆ తమలపాకును జాగ్రత్తగా తీసుకెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్కు దిష్టి తీసినట్టుగా మీరు తీయండి. ఏడు సార్లు సవ్య దిశలో, మరి ఏడు సార్లు అపసవ్య దిశలో ఆ తమలపాకును తిప్పండి. తర్వాత ఆ తమలపాకుతో ఆవాలు అక్కడే గుమ్మానికి ఎడమ పక్కన పెట్టండి. ఈ పరిహారాన్ని కేవలం అష్టమి రోజు రాత్రి సమయంలోనే చేయాలి. ఇలా పెట్టిన ఆవాలను ఒక రోజంతా అలా వదిలేయండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఖచ్చితంగా ఆవాలు అక్కడే ఉండాలి. అలా ఉంచేసి మళ్ళీ మరునాడు రాత్రి సమయంలో ఈ ఆవాలను ఆకుతో సహా చాలా జాగ్రత్తగా తీసి ఆవాలను ఆకు యాలకాయతో సహా తీసుకొని వెళ్ళి ఎక్కడైనా సరే రోడ్డు మీద అయినా పడేసి వెనక్కి తిరగకుండా చూడకుండా ఇంటికి వచ్చేయండి. తర్వాత ఆవాలను వేరే వారు తొక్కినా మీకు సంబంధం అనేది ఏమీ లేదు. ఇలా ఈ పరిహారాన్ని మొత్తం మూడు అష్టమి అంటే మూడు సార్లు చేయండి అష్టమి రోజులలో చాలు. ఇక ఈ చిన్న పరిహారం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు ఖచ్చితంగా పోతాయి, అప్పులు తీరిపోతాయి, అనారోగ్య సమస్యలు పోతాయి. అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది ఈ పరిహారం వల్ల. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని చేయండి. ఆనందంగా శుభ ఫలితాలను పొంది జీవించండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసిన వారందరూ కూడా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మొదటిసారి మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.